వర్షాకాలం సీజనల్ వ్యాధులు గ్రామాలలో వ్యాపిస్తున్నాయని గ్రహించి ప్రజలందరూ బాగుండాలని తలకొండపల్లి మండలం చుక్కాపూర్ గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత వెంకటేష్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. డాక్టర్లు అఖిల్, అనిల్, కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో రెండు వందల అరవై ఒకటి మందికి పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, సర్పంచ్ల సంఘం మాజీ అధ్యక్షులు గోపాల్ నాయక్, మాజీ సర్పంచ్ లలితా జ్యోతయ్య, లక్ష్మారెడ్డి, రమేష్, కొండల్రెడ్డి, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఒకరోజు ఒకటి రెండు మూడు తారీఖు నాడు గంట సేపు మాత్రమే వస్తున్నది సర్వరు ఇస్తలేరు. ఈడ బుక్ చేయడానికనే ఒక గంట సేపు సర్వర్ అది ఏ టైంకి వస్తుందో తెలుస్తలేదు. అది గవర్నమెంట్ మొత్తం బ్రేక్ చేస్తారు.